బాలశౌరి గారిలో ఇంత తేజస్సు, ఇంత బలం, చొక్కా పట్టుకునే నిలదీసే తత్వం ఉంటుందని విన్నాను, కానీ ఎప్పుడు చూడలా. మొన్న ఆయన ఒక చిరుతుపుల్లా చెలరేగిపోయిన విధానం చూస్తే జనసేనకి బలమైన నాయకుడు వచ్చాడు. వారిని ఉట్టిన పెట్ల బందర్ పార్లమెంట్ అభ్యర్థిగా పెట్టాం. మన దివిసీమను కాపాడుకుంటాం. దమ్మున్న బాలశౌరి గారు. బాలశౌరి గారు ఎలాంటి వ్యక్తి చూశారు నిన్న. జనం కోసం నిలబడే వ్యక్తి, కార్యకర్తలకు అండగా ఉండే వ్యక్తి. ఒక్క కార్యకర్త మీద వైసీపీ నాయకులు చేయి చేసుకుంటే వీరసింహంలా, సింగంలా తిరగబడ్డాడు, చిరుతుపుల్లా తిరగబడ్డాడు. కార్యకర్తలకి, జన సైనికులకి బలం ఇచ్చాడు.
ఇది సార్ నా brand.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you.
అభివృద్ధి ప్రదాత, అభివృద్ధి కాముకులు, జనహృదయ విజేత, జనసేన పార్టీ నాయకులు, మచిలీపట్నం పార్లమెంటు సభ్యులు శ్రీ వల్లభనేని బాలశౌరి గారికి ఇవే మా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. అష్ట ఐశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో నిండు నూరేళ్లు శ్రీ వల్లభనేని బాలశౌరి గారు ఇటువంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇట్లు తోట కనకదుర్గ, ఘంటసాల మార్కెట్ కమిటీ చైర్మన్ మరియు జనసేన పార్టీ వీర మహిళ, చొల్లపల్లి.